హాయ్ అండి. సమ్మర్లో పిల్లలందరూ ఎక్కువగా అడిగేది ఐస్ క్రీమ్, కుల్ఫీ ఇవే కావాలని అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇంట్లోనే ఈజీగా కుల్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా మీ పిల్లల కోసం మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది, ఇంకా షాప్కి వెళ్ళాల్సిన పని కూడా ఉండదు. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ కప్స్ మిల్క్ వేసుకోండి. చిక్కటి పాలు తీసుకున్నారంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మీ దగ్గర వీలైతే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవడానికి ట్రై చేయండి. అవి లేకపోతే నార్మల్ మిల్క్ అయినా పర్వాలేదు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత పాలు సగం అయ్యే వరకు అలా కలుపుతూ పాలని చిక్కబడనివ్వండి. ఇప్పుడు సగం అయ్యిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పంచదారని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు తీపి ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. షుగర్ కరిగిన తర్వాత ఇప్పుడు అందులోనే జీడిపప్పులు, నానబెట్టి తొక్క తీసిన బాదం పప్పులు, అలాగే రెండు యాలకులు ఇలాగా తొక్క తీసుకొని వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు అందులోనే మూడు బ్రెడ్ ముక్కలు వేసుకుంటున్నానండి. ఇవి వేసుకోవడం వల్ల కుల్ఫీ మరింత టేస్టీగా, క్రీమీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఆ బ్రెడ్ అంతా మెల్ట్ అయినంత వరకు ఇలా కలుపుకోండి. అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ పక్కన పెట్టుకుని కంప్లీట్గా మొత్తం చల్లారనివ్వండి. ఇలా కలుపుకుంటూ నేను చల్లారి పెట్టుకున్నాను. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఇప్పుడు దాన్ని అంతటినీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మీ దగ్గర మట్టి కుండలు ఉంటే చిన్నవి వాటిలో అయినా వేసుకోండి, లేకపోతే ఇలాగా పాట్ టైప్ గ్లాసెస్ పింగాణివి ఉంటాయండి, అందులోనైనా వేసుకోండి. నేను అందులో వేసుకున్నాను. ఇంకా ఒక కుల్ఫీ మౌల్డ్లో ఒక గ్లాస్లో వేసుకున్నాను, లేదా మీరు నార్మల్ గ్లాస్లో స్టీల్ గ్లాస్లో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దాని మీద అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, ఆ కవర్తో కవర్ చేశాను అనమాట. ఇప్పుడు మీ దగ్గర అవి లేకపోతే నార్మల్ కవర్తోనైనా కవర్ చేసుకోండి. వీటిని ఒక ఎనిమిది గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోండి, లేకపోతే ఒక హోల్ నైట్ మొత్తం ఉంచేసేయండి. నేనైతే ఒక హోల్ నైట్ మొత్తం ఉంచేసి మార్నింగ్ తీసి చూసాను. ఇలాగా స్టార్టింగ్లో రావు గట్టిగా ఉంటాయి కదా, కొంచెం వాటర్లో పెడితే ఇలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, చాలా బాగుంది అండ్ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ పిల్లలైతే మాత్రం అస్సలు ఇంకా షాప్ వైపు చూడరండి మీరు ఇలా ఇంట్లో చేసి పెడితే. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా చాలా క్రీమీగా వచ్చింది కుల్ఫీ. అండ్ ఈ ఎండల్లో చల్లని కుల్ఫీ తిన్నారంటే మనసుకి ఎంతో హాయిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.